హాయ్ అండి, నమస్తే. Welcome back to Shylaja's kitchen. నేను మీ శైలజ. ఈరోజు వీడియోలో మంచి రుచిగా allam tea ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. మనం అచ్చం బయట టీ స్టాల్లో తాగుతూ ఉంటాం కదా, అదే టేస్ట్తో మంచి రుచిగా చూపిస్తానండి. తప్పకుండా ట్రై చేయండి. స్టవ్ ఆన్ చేసి tea గిన్నె పెట్టుకొని ఇందులోకి ఇక్కడ చూపిస్తున్న గ్లాస్ తోటి ఒక గ్లాస్ వరకు వాటర్ వేసుకోండి. అంటే ఇక్కడ నేను ఇద్దరికి సరిపడా tea ప్రిపేర్ చేస్తున్నాను ఫ్రెండ్స్. మీరు దీన్ని బట్టి క్వాంటిటీ డబుల్ చేసుకోవచ్చు. వాటర్ మరిగేలోపు ఒక ఇంచ్ అల్లం తీసుకొని ఈ అల్లాన్ని మనము కచ్చాపచ్చగా క్రష్ చేసుకోవాలి. అలానే అల్లం వచ్చేసి పాత అల్లం అయితే టేస్ట్ చాలా బాగుంటుందండి, ఎందుకంటే దీంట్లో నార ఎక్కువగా ఉంటుంది కాబట్టి. ఇలా వాటర్ ఎప్పుడైతే మరగడం స్టార్ట్ అవుతుందో మనం తీసుకున్న అల్లాన్ని ఇలా కచ్చపచ్చగా క్రష్ చేసేసుకొని ఇందులోకి వేసేసేయండి. అలానే రెండు లేక మూడు ఇలాచీలను కూడా ఇలా కొంచెం దంచి వేసుకోండి. ఇప్పుడు ఈ వాటర్ని ఒకటి రెండు నిమిషాలు బాగా మరిగించండి ఫ్రెండ్స్. ఇలా వాటర్ ఒక రెండు నిమిషాలు మరిగించాక నెక్స్ట్ ఇందులోకి రెండు టేబుల్ స్పూన్ల షుగర్ వేస్తున్నాను. అలానే ఒక టేబుల్ స్పూన్ tea పొడి వేసుకోండి. ఇక్కడ నేను రెడ్ లేబుల్ tea పొడి యూజ్ చేస్తున్నాను ఫ్రెండ్స్. మీరు వాడే ఏ బ్రాండ్ tea పొడి అయినా వేసుకోవచ్చు. ఒక టేబుల్ స్పూన్ tea పొడికి రెండు టేబుల్ స్పూన్ల షుగర్ కరెక్ట్గా సరిపోతుంది ఫ్రెండ్స్. ఇన్ కేస్ మీరు షుగర్ కొంచెం ఎక్కువగా ఇష్టపడే వాళ్ళైతే మరొక టీ స్పూన్ పెంచుకోవచ్చు. ఇక్కడ నేను తీసుకున్న స్వీట్నెస్ నాకు కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు మంట మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని మనం ఈ డికాషన్ని బాగా మరిగించాలి. ఎంతవరకు మరిగించాలంటే మనం ఒక గ్లాస్ వాటర్ తీసుకున్నాం కదా, ఇందులో ఒక పావు గ్లాస్ వాటర్ తగ్గేంత వరకు బాగా మరిగించాలి. అలానే ఇలా డికాషన్ మరిగేటప్పుడు మధ్య మధ్యలో కలుపుకుంటూ మరిగించండి, మనకు ఫ్లేవర్స్ అని చక్కగా తెలుస్తాయి. ఇలా డికాషన్ బాగా మరిగాక మనం ఏ గ్లాస్తో అయితే వాటర్ తీసుకున్నామో సేమ్ అదే గ్లాస్ తోటి మనం పాలు తీసుకోవాలి. అలానే పాలు వచ్చేసి చల్లటి పాలు కాకుండా కొంచెం గోరువెచ్చటి పాలు తీసుకోండి ఫ్రెండ్స్. మనకు tea టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. పాలు పోసాక ఒక గుంట గరిటతో ఇలా వీడియోలో చూపించినట్టుగా కలుపుకుంటూ ఉండండి. మనం టీని పైనుంచి కిందికి పోస్తూ ఉండడం వలన tea టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అలానే మంచి రంగులో tea ప్రిపేర్ అయిపోతుంది. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఒకటి రెండు పొంగు వచ్చే వరకు బాగా మరిగించండి. ఇలా ఒక రెండు పొంగులు వస్తే సరిపోతుందండి. మనం పాలు పోసాక ఎక్కువగా మరిగిస్తే tea అనేది హార్డ్ అయిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి మనకు కావాల్సిన గ్లాసులలో సర్వ్ చేసుకోవడమే. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. అచ్చం మనం బయట టీ స్టాల్లో తాగుతాం కదా, అదే టేస్ట్లో మనకు ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. మరి మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కింద కామెంట్స్లో చెప్పండి. ప్లీజ్ అండి, ఈ వీడియో మీకు నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేయండి. Thank you for watching.